Hello friends, welcome to the channel. ఈరోజు మనం కాశ్మీర్లో అత్యంత సుందరమైన ప్రదేశాల్లో ఒకటైన Pahalgam గురించి మాట్లాడుకుందాం. Pahalgam అనేది ప్రకృతి అందాలతో పాటు కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి, ముఖ్యంగా హార్స్ రైడ్ ఛార్జెస్ విషయంలో. అలానే ఈ వీడియో మీరు చూసినట్టయితే మీకు లాస్ట్ వరకు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. పహల్గామ్లో ప్రత్యేకంగా ఏం చూడాలో, హార్స్ రైడ్లో మోసపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది, అండ్ మేము హార్స్ రైడ్కి ఎంత పే చేసామో ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియో చివరిలో మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ మీరు చూస్తున్నది రోడ్డుకి ఇరువైపులా పహల్గామ్కి వెళ్ళ వేలో ఉండే స్ట్రీట్స్ అండ్ షాప్స్. అలానే చూస్తున్నారు కదా, చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇరువైపులా మంచుతో చాలా బ్యూటిఫుల్ అని చెప్పుకోవాలి పహల్గామ్కి వెళ్ళే దారి. చూస్తున్నారు కదా మీరు కూడా ఈ వ్యూస్ని. ముందుగా పహల్గామ్లో ప్రత్యేకంగా ఏం చూడాలి అంటే ఆరు వ్యాలీ. Pahalgam నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పచ్చని పైర్లతో పర్వతాల మధ్యన చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ మేము వెళ్ళేసరికి ఇక్కడ అంతా మంచుతో కప్పబడి ఉంది. అలానే బేతాబ్ వ్యాలీ కాశ్మీర్ అందాలకి ఒక చిహ్నంగా చెప్పుకోవాలి ఈ ప్రదేశాన్ని. బాలీవుడ్, టాలీవుడ్ సినిమాలు చాలా సినిమాలు ఇక్కడ చేశారు. అలానే లిదర్ నది, ఈ నది తీరాన్ని అయితే నడవడం చాలా స్పెషల్. అండ్ రివర్ రాఫ్టింగ్ ఇలాంటి చాలా ఎంజాయ్ఫుల్ గేమ్స్ కూడా ఉన్నాయి. మేము వెళ్ళేటప్పుడు రివర్ రాఫ్టింగ్ అయితే క్లోజ్లో ఉంది. అండ్ చందన్వారి అమర్నాథ్ యాత్ర ప్రారంభం ఇక్కడ నుంచే అవుతుంది. మంచు ప్రాంతాలని చూడడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. అండ్ ఈ చెప్పిన ఫోర్ ప్లేసెస్ని విజిట్ చేయడానికి సపరేట్గా ఒక ఫోర్ ఇంటూ ఫోర్ వెహికల్ని మనం బుక్ చేసుకొని ఈ ప్లేసెస్కి వెళ్ళాలి. ఎందుకంటే అది మంచు ప్రాంతం కాబట్టి మన రెగ్యులర్ వెహికల్స్ ఎలా ఉండదు. ఆ రెగ్యులర్ వెహికల్ వెళ్ళినా కూడా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే ఈ ఫోర్ ఇంటూ ఫోర్ వెహికల్స్ని ఆప్ట్ చేసుకోవాలి. Max to max per person thousand rupees కన్నా ఎక్కువ పే చేయకండి, అది కూడా చాలా ఎక్కువ. పెద్ద గ్రూప్ అయితే ఇంకా తక్కువకే మాట్లాడుకోవచ్చు, పర్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ అన్నట్టు. బట్ వాళ్ళు డిమాండ్ చేయడం అయితే పర్ పర్సన్ త్రీ థౌజండ్ అని డిమాండ్ చేస్తారు. సో బార్గెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
పహల్గామ్లో ముందుగా మనం మాట్లాడుకున్న ప్రత్యేక ప్లేసెస్ ఎంత ఫేమస్ అలానే Pahalgam Horse Ride కూడా చాలా ఫేమస్. అండ్ ఇక్కడ ఎక్కువ మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకనంటే ధరలు వాళ్ళకి నచ్చినట్టు డిమాండింగ్గా స్టార్ట్ చేస్తారు. So per person three thousand four thousand అని స్టార్ట్ చేస్తారు. చాలా ప్లేసెస్ చూపిస్తాం, ఫోర్ ప్లేసెస్ సిక్స్ ప్లేసెస్ అని. రియాలిటీ ఏంటంటే ఫోర్ are six places అన్నీ ఒకటేనండి. స్విట్జర్లాండ్ అనేది మెయిన్ డెస్టినేషన్, ప్రతి హార్స్ కూడా అక్కడికి వెళ్తుంది. సో అది మిస్ అవ్వకూడని ప్లేస్. దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను, దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. సో అది కూడా వాచ్ చేయండి. అలానే ఈ హార్స్ రైడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా ధరల గురించి మాట్లాడుకున్నట్టయితే so eight hundred to twelve hundred మధ్యనే పే చేయండి, అంతకన్నా ఎక్కువ పే చేయొద్దు. మేమైతే per person thousand rupees pay చేసాం. అది కూడా స్టార్టింగ్ అయితే వాళ్ళు ఇద్దరికి టూ థౌజండ్ అని చెప్పి రైడ్ కంప్లీట్ అయ్యేసరికి పర్ పర్సన్ టూ థౌజండ్ అని స్టార్ట్ చేశారు. సో కొంచెం డిస్కషన్ అయింది, బట్ ఫైనల్లీ థౌజండ్ రూపీస్కే ఒప్పుకున్నారు. డెఫినెట్గా ఇలాంటి విషయాల్లో మీరు మోసపోకుండా జాగ్రత్త పడండి. అలానే అదనపు ఛార్జెస్ చాలానే ఉంటాయి. సో వాళ్ళు మధ్యలో టిప్స్ అని లేదంటే ఇంకేవో యాక్టివిటీస్ ఏవైనా అడిషనల్ ప్లేసెస్ తీసుకువెళ్తాం, సో కొంచెం ఎక్స్ట్రా పే చేయండి, ఇలా ఎలా చీట్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ అక్కడ మాత్రం ఆల్మోస్ట్ వన్ వే రూట్లానే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకే రూట్లో వెళ్ళాలి, ఒకే రూట్లో రావాలి. బట్ వెళ్ళడం రావడం అంత ఈజీ కాదు హార్స్ పైన, ఎందుకంటే కొండలు ఎక్కి దిగడం.
చాలామందిని చూశాను హార్సెస్ స్కిడ్ అయినట్టు పడిపోయేటట్టు కూడా. బట్ అలానే మిమ్మల్ని వార్న్ చేయాలనుకోవట్లేదు, జస్ట్ సేఫ్టీ టిప్స్ తీసుకోవడం చాలా మంచిది. అలానే కొందరు రైడ్స్ అగ్రీ చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి కూడా రైడ్స్ తిప్పుతామని చెప్పి కొన్ని ప్లేసెస్నే చూపిస్తారు. ఖచ్చితంగా మీరు రూట్స్ అండ్ స్టాప్స్ గురించి ముందే కనుక్కోవాలి. టోటల్ ఎంత సమయం పడుతుంది, అలానే ఎన్ని గుర్రాలు, ఈ డీటెయిల్స్ అన్నీ మీరు కనుక్కోవాలి. చాలా వరకు మోసపోయేది ఇక్కడే. సో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి కూడా రైడ్ తీసుకుంటానని చెప్పి వన్ ఆర్ టూ స్పాట్స్ని చూపించి త్వరగా వెనక్కి తీసుకొస్తారు. బట్ ఎన్ని స్పాట్స్ మీరు కవర్ చేసినా కూడా స్విట్జర్లాండ్కి మాత్రం వెళ్ళడం మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే అదొక బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఎంత దూరం వెళ్తున్నారో చెక్ చేయండి. అలానే కొన్నిసార్లు అయితే లోకల్ టూరిజం డెస్క్ దగ్గరికి వెళ్ళి ధరలు కనుక్కోవడం చాలా మంచిది. అండ్ ఇక్కడైతే చాలా వరకు డిమాండ్ ఉంటుంది. మీరు ఎర్లీగా వెళ్ళినట్టయితే better hours and better time కూడా మీకు దొరుకుతుంది. లేట్ ఈవినింగ్ అని మీరు వెళ్ళినట్టయితే వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. చాలా చలిగా ఉంటుంది, ఆల్మోస్ట్ మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రాపర్ వింటర్ వేర్ వేసుకొని వెళ్ళడం చాలా better. And throughout the journey చాలా ప్లేసెస్ దొరుకుతాయి ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి. అండ్ మీరు ఫస్ట్ టైం హార్స్ రైడ్ని ఎక్స్పీరియన్స్ చేసినట్టయితే డెఫినెట్గా మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ లోకల్ ఫుడ్, అలానే Kashmir kahwa and other sweet items try చేయాల్సిందే ఆన్ the వేలో. అండ్ ఆన్ the వేలో కొన్ని కొన్నిసార్లు ఫోటో స్పాట్స్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఇక్కడైతే పావురాలని ఇచ్చారు. ఈ పావురాలతో ఫోటో తీసుకోవడానికి మళ్ళీ దానికి పర్ పర్సన్ హండ్రెడ్ అని అన్నారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఎవరైనా ఆఫర్ చేసే ముందు ప్రైస్ కనుక్కొని యాక్సెప్ట్ చేయండి, లేదంటే అనవసరంగా పే చేయాల్సి వస్తుంది అమౌంట్.
హార్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం కలర్ చూస్తాం, అలానే హైట్గా ఉందా లేదని చూసి హార్స్ని మనం సెలెక్ట్ చేస్తాం. బట్ అది చాలా బిగ్ మిస్టేక్ అండి. ఎందుకనంటే హార్స్ పొట్టుగా ఉండి గట్టిగా ఉన్నట్టయితే మన వెయిట్ని కూడా క్యారీ చేయగలదు అండ్ చాలా సేఫ్గా అండ్ స్ట్రాంగ్గా తీసుకెళ్తుంది. నేను మా ఫ్రెండ్ వెళ్ళేటప్పుడు హార్స్ని మేము ఫస్ట్ మిస్టేకన్లీ తనైతే హైట్గా ఉన్న హార్స్ని తీసుకున్నాడు. కొంచెం చూడడానికి వీక్గా ఉంది. ఆల్మోస్ట్ టూ టైమ్స్ స్కిడ్ అయ్యాడు, వన్ టైం అయితే పడిపోయాడు కూడా తను. సో అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న హార్స్ అయితే పొట్టుగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ నా వెయిట్ని అయితే ఈజీగా క్యారీ చేసింది. ఎక్కడ స్కిడ్ అవ్వలేదు అండ్ ఎక్కడ కూడా పడిపోలేదు. చాలా సేఫ్ జర్నీ అని చెప్పుకోవాలి నాదైతే. సో బట్ నాకైతే ఇది ర్యాండమ్గా నేను పిక్ చేసుకున్నాను. బట్ మీకైతే ఈ టిప్ చాలా యూస్ఫుల్ అవుతుంది మీ సెలక్షన్లో. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పావురాలు మాకు ఇచ్చేసి ఫొటోస్ తీసుకోమని అన్నారు. అండ్ తీసుకునే అంతసేపు మేము ఒకటే ఆలోచిస్తున్నాం ఎంత ఛార్జ్ చేస్తాడని. So per person two hundred అడిగాడు తను ఇనిషియల్లీ. ఫైనల్లీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసాం. తన సైలెంట్ అయిపోయాడు. సో ఖచ్చితంగా don't spend extra money on these places. But photos చూస్తే మీకు కూడా అనిపిస్తుంది కదా, డెఫినెట్లీ ఎవ్రీ రూపీ వర్త్ అన్నట్టు. ఎందుకంటే one of the memorable moments అనమాట ఈ జర్నీలో. చూడడానికి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో స్విట్జర్లాండ్లో ఏరియా ఎలా ఉండబోతుందో, అక్కడ ఏం చేయాలో ఏం చేయకూడదో ఆ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియోలో మేము ఆల్రెడీ కాశ్మీర్ వ్యాలీ, అలానే డెనోవో వ్యాలీ అండ్ డబియానా వ్యాలీ కవర్ చేసాం. అండ్ నెక్స్ట్ వీడియోలో మినీ స్విట్జర్లాండ్ వీడియోని చూడబోతున్నారు మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.